వెల్కమ్ టు MG9 News. ఆరుగాలం కష్టపడి రాత్రనక పగలనక తిండి తిప్పలు మాని పంటలు పండించిన రైతులకు మార్కెట్ విషయం మాత్రం మహా గండంగా మారింది. పండించిన పంట అమ్ముకోవాల్సిందే. ఇక వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని వివిధ గ్రామాల రైతులు తాము పండించిన కూరగాయలు, ఆకుకూరలు అమ్ముకోవడానికి మండల కేంద్రమైన కోసిగికి వస్తారు. కానీ సరైన వ్యాపార స్థలం లేక గత కొన్ని సంవత్సరాలుగా రోడ్లపై మార్కెటింగ్ చేస్తూ ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పూట వ్యాపారం చేసుకుంటే రోడ్లపై ట్రాఫిక్ సమస్యలు ఏర్పడతాయని పోలీసులు ఆంక్షలు ఉండటంతో రైతులు రాత్రిపూట సరుకును మండల కేంద్రానికి చేరుస్తున్నారు. అయితే రాత్రిపూట సరుకు రావడంతో వ్యాపారస్తులు, ఆటో డ్రైవర్లు, ఇటు రైతులు సైతం నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతిరోజు రాత్రి 1 గంట నుంచి 3 గంటల వరకు జరిగే వ్యాపారం వలన తమకు నిద్రలేక అనారోగ్యాల పాలవుతున్నామని పలువురు ఆటో డ్రైవర్లు, వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు వ్యాపారం చేసుకునే స్థలంలో చీకటిగా, మురికిగా, పందులకు అడ్డగా ఉండటం, దీనికి తోడు వ్యాపార ప్రాంగణానికి గేటు లేకపోవడంతో కాలనీవాసులు అక్కడికి బహిర్భూమికి రావడంతో మహిళలు, వ్యాపారస్తులు తమకు రక్షణ లేదని, రాత్రిపూట సరుకు కొనడానికి రావాలంటే భయంగా ఉందని వైఎస్ఆర్ సర్కిల్లో రోడ్డుపై వ్యాపారం చేసుకుంటున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే రైతులు, ఆటో డ్రైవర్లు మండలంలో ఉదయం పూట వ్యాపారం చేసేలా చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. లక్షలకు లక్షలు జకత్ రూపంలో పన్ను వసూలు చేసే పంచాయతీ అధికారులు వ్యాపార స్థలంలో శుభ్రత చేయించి లైట్లు వేయించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు. MG9 News తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మీరు ఎన్ని గంటలకు వస్తారు రోజు?
మాకేమి చూడయాల్సి ఎప్పటికప్పుడు 5 గంటలకి.
సార్, నాది కామలదొడ్డి. మాము 1 గంటకి వచ్చి రెడీ ఉంటారు ఈడ రైతులు. మేము వచ్చి ఏమి చేయాలా? మా మాల్ ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు లేదని వచ్చేస్తున్నాము. 5 గంటలకైతే మాకు నిద్ర, ఆరోగ్యం గిరోగ్యం బాగుంటున్నది. ఏమంటే మాకు చాలా ఇబ్బంది అయిపోయినది. 3 గంటల కంటే ప్రతిరోజు లేయాలంటే చాలా కష్టమవుతుంది. ఆరోగ్యం బాగుంటే మాకు కానీ బాగా. ఇట్లా రాత్రి 3 గంటలకు పెడితే ఎట్లా సార్? 1 గంటకి అట్లా రెడీ చేస్తున్నారు. 5 గంటలకే మార్కెట్, అప్పుడు 5 గంటలకే జరుగుతుండే. ఆ జరగడము అప్పుడు లేదు, జరుగుకునేవాళ్ళు. ఈ రోడ్ల మీద వచ్చి అడ్డదుడ్డు పెడుతున్నారు. మాలో వాళ్ళు వచ్చి మమ్మల్ని కానిస్టేబుల్ కొట్టడం, వాళ్ళు కొట్టడము, వీళ్ళు కొట్టడం అనేది, బస్సులో ట్రాఫిక్ అవి ఇవి పడుతున్నాయి. మాకు ఆల్రెడీ ఇక్కడ గేట్ ఒకటి ఉంటే లోపలికి పోయేదానికైనా బాగుంటుందని తెలియజేస్తున్నాం సార్.